ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథము 18వ అధ్యాయం 10వ వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. ఆనాడు సొలొమోను మహాభక్తుని చేత పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంతకీ ప్రభు ఏం మాట్లాడుతున్నాడు అని ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. సొలొమోను భక్తుని చేత ఒక వ్యక్తికి ఎలాంటి ప్రదేశం సురక్షితమైంది అని ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథం చెప్తుంది, అది దేవుని సన్నిధి, అది దేవుని మందిరమే, అది దేవుని నామమే అనే విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాంతంలో ఒక అడవిలో ఒక జంతువులన్నీ ఉన్నాయి. దాంట్లో సింహము, కుందేలు కూడా ఉంది. ఈ లోపల సింహం గట్టిగా గాండ్రించి ఒక్కసారి అడవిలో అది గాండ్రిస్తున్నప్పుడు అన్ని జంతువులు పారిపోతున్నాయంట. పారిపోతూ చాలా స్పీడ్గానే పరిగెడుతున్నాయి. ఈ లోపల కుందేలు కూడా పరిగెట్టడం మొదలుపెట్టాక అది ఎక్కడికి వెళ్ళాలి, ఏ ప్రదేశం దానికి సురక్షితంగా ఉంటుందంటే బండ సందుల్లోకి వెళ్ళటం దాని సురక్షితం అంట. ఆ బండ సందుల్లోకి వెళ్ళాక సింహం గాండ్రించి గాండ్రించి వెళ్ళిపోయింది, కానీ ఆ బండ సందుల్లోకి సింహం వెళ్ళలేకపోయింది. మీరు గమనించండి, ఆ బండ సందులే అది క్రీస్తనే సన్నిధి. ఆ బండ క్రీస్తే, అది దేవుని సన్నిధి, దేవుని నామము. దేవుని నామములో ఉన్నవాళ్ళు, దేవుని సన్నిధిలో ఉన్నవాళ్ళు వాళ్ళకి ఎప్పుడు సురక్షితమే. ఒక పాస్టర్ గారు ఆయన సేవకెళ్ళి సేవను ముగించుకొని ఒక అడవి ప్రాంతంలో వస్తున్నాడు. వస్తామంటే ఒక్కడే వస్తున్నాడు. అలా పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వస్తే మధ్య అడవిలోకి వచ్చాక ఒక ఎలుగుబడి గాండ్రిస్తుందంట. చూసి ఎక్కడ సురక్షితమైన ప్రదేశం ఏది వెతుకుతూ ఉంటే ఆయనకి ఆ సమయంలో బండ సందుల్లోకి వెళ్ళి దాక్కున్నాడండి. ఇంక దాంట్లోకి ఇది పట్టట్లేదు, అది చాలా ఇరుగ్గా ఉంది, అయినా సరే చిన్నగా దాంట్లో దూరేశాడు, ఈ ఎలుగుబంటి పట్టట్లేదు. కాసేపు గాండ్రించి ఆ తర్వాత అది ఏమైందంటే వెళ్ళిపోయింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం ఏం సెలవిస్తా ఉందంటే, అవును, మనముకి ఎక్కడ క్షేమకరమైన స్థితి మనకిస్తాడు దేవుడు అని అంటే దేవుని యొక్క సన్నిధిలో అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. అందుకే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకి సురక్షితమైన ప్రదేశం ఏది? ప్రభు సన్నిధి, ప్రభు నామమే, ప్రభు మందిరమే. ఎలాంటి వాళ్ళైనా దురాత్మల చేత పీడించబడేవాళ్ళు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నవాళ్ళు, కొన్ని కష్ట నష్టాల్లో ఉన్నవాళ్ళు, మంచి కార్యములు వారి జీవితంలో జరగాలనుకున్న వాళ్ళు, వాళ్ళు ఎక్కడికి పరిగెడతారు అని అంటే లోకములో ఎక్కడెక్కడ పరిగెత్తినా సరే చివరికి వాళ్ళు తెలుసుకునేది దేవుని నామములోనే మాకు సురక్షితం, దేవుని సన్నిధిలోనే మాకు సురక్షితం. ఈరోజు కూడా ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి ఎక్కడ సురక్షితం అంటే దేవుని సన్నిధిలోనే, ఆయన నామములోనే, ఆయన సన్నిధిలోనే నీ క్షేమకరమైన స్థితి ఉంటుందని కీర్తనాదారుడు అంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు కూడా చెప్తున్నాడు, దేవుని సన్నిధిలోనే, దేవుని యొక్క నామములోనే నీ క్షేమకరమైన స్థితి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని ప్రభా తండ్రి నమ్మి రిసీవ్ చేసుకొని ఈ రేమా వాక్కుని బిలీవ్ చేస్తున్నారో వారి జీవితంలో ప్రభా తండ్రి ఇది అనుగ్రహించబడునుగాక. తండ్రి, వారు మరొకసారి ప్రభా నీ నామములోను నీ సన్నిధిలో ఉన్నవాళ్ళు ఎప్పుడూ సురక్షితంగా క్షేమంగా ఉంటారు. అటువంటి కృపను, అటువంటి ఆశీర్వాదాన్ని, అటువంటి క్షేమాన్ని వారికి, వారి బిడ్డలకి, వారి కుటుంబానికి దయచేయబడునుగాక. తండ్రి, అలాగే ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న దంపతులు ప్రభా, మీరు వారికి సంవత్సరములు జరుగుచుండగా కార్యము నూతన పరుచునన్నారు, అలాగే దాన్ని తెలియజేస్తానన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆధ్యాత్మికంగా, దాంపత్య, వైవాహిక అన్ని విధాలుగా వారు వర్ధిల్లాలని మీ దాసులుగా ప్రార్థిస్తున్నాము, వారిని ఆశీర్వదిస్తున్నాం. అలాగనే ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలకి సంవత్సరమైన దయాకిరణాన్ని ధరింపు చేయండి, ఆయుష్కాలాన్ని ఇవ్వండి. గత సంవత్సరం నుంచి కాపాడేందుకు స్తోత్రం. ఎదురు సంవత్సరాన్ని మీ చేతికి అప్పగిస్తూ ఈ ప్రార్థనలన్నీ ప్రభా తండ్రి వారికి సఫలం చేసి నాయన నీ సన్నిధానములు, నీ నామములో సురక్షితమైన ఆయుష్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, దీవెనల్ని, మేలుని, జీవాన్ని, నిత్యత్వాన్ని కలగచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.